ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
పాలస్తీనా విషయంలో చాలా యాక్టివ్గా ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు బంగ్లాదేశ్లో మైనారిటీలపై బ్యాక్ టు బ్యాక్ దాడులు జరుగుతుంటే ఆ దాడుల విషయంలో మాత్రం కామ్గా ఉంటారెందుకని? ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. చిన్న చితక ప్రొటెస్ట్లు అయితే చేసింది కాంగ్రెస్ కూడా. బట్ పాలస్తీనా విషయంలో ఉన్న ప్రేమ ముందు బంగ్లాదేశ్ మైనారిటీస్ విషయంలో కాంగ్రెస్ది సవతి తల్లి ప్రేమ అన్న విషయం క్లియర్గా అర్థమైపోతుంది. లేకపోతే రాహుల్ గాంధీ తీసుకోండి, ప్రియాంక గాంధీ తీసుకోండి, మల్లికార్జున్ ఖర్గే, అంతెందుకు కాంగ్రెస్ పార్టీ కీ లీడర్స్ ఎవరైనా రెఫరెన్స్గా తీసుకోండి. పాలస్తీనా విషయంలో ఎంతలా స్పందించారు, ఎన్ని ట్వీట్లు వేశారు. మరి బంగ్లాదేశ్లో ఏడాదిన్నరగా మైనారిటీలని ఇబ్బంది పెడుతుంటే కాంగ్రెస్ పార్టీ నోరెత్తదెందుకని? దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏంటి అన్నది క్లియర్గా మీకు అర్థమవుతుంది అనుకుంటా. కాంగ్రెస్ సంగతి సరే, మరి రూలింగ్లో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుంది? అక్కడ హిందువులపై దాడులను ఏ విధంగా ఖండిస్తోంది? దీనికి జవాబు కావాలంటే ఈ వీడియో మొత్తాన్ని చూడండి. అండ్ రీసెంట్గా బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులు అతి దారుణం. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను నేను మీకు. ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుందని అనుకుంటున్నాను. ఇక అసలు విషయంలోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. హిందువులు అనగానే సాఫ్ట్ టార్గెటెడ్గా చూస్తారు అందరు. వీళ్ళని ఏం చేసినా నోరెత్తరు, ఎలాగైనా వీళ్ళని డీల్ చేయొచ్చు అన్న చులకన భావం చాలా మందిలో ఉంటుంది. మన దేశంలో కూడా, మన పొరుగు దేశాల్లో కూడా. బంగ్లాదేశ్లో హిందువుల బ్రతుకులు ఎలా ఉన్నాయి అన్న దానిపై నేను కొన్ని మంత్స్ బ్యాక్ చాలా వీడియోసే చేశాను. కావాలంటే ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చూడండి, బంగ్లాదేశ్ వీడియోస్ మా ఆధాన్లో ఉంటాయి. అప్పటికి ఇప్పటికీ చూస్తే పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదు. అటాక్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు మాత్రమే వీడియో చేయడానికి ఒక రీజన్ ఉంది. రీసెంట్గా బంగ్లాదేశ్లో 2 ఇన్సిడెంట్స్ జరిగాయి. 2025 జూన్ మొదట్లో బంగ్లాదేశ్ జెస్సోర్ జిల్లా దగ్గర ఒక హిందూ అమ్మాయి తన ఇంటి వద్ద ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండుండగా కొంతమంది యువకులు బైక్పై వచ్చి బలవంతంగా ఆ అమ్మాయిని ఎత్తుకొని పోయి ఒక దూరంగా ఉన్నటువంటి ఇంటికి తీసుకెళ్లి గ్యాంగ్ రేప్ చేశారు. ఆ అమ్మాయి just 17 years old and intermediate చదువుతుంది. ఇంత దారుణమైన సంఘటన జరిగినా కూడా అక్కడ పోలీసులు ఎలాంటి ఇమీడియట్ యాక్షన్ తీసుకోలేదు. 2 రోజులు ఆ అమ్మాయి మిస్ అయిపోయింది. ఆ మిస్సింగ్ తర్వాత ఆ అమ్మాయిని వెతికి పట్టుకోండి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు గట్టిగా ప్రొటెస్ట్ చేసి గట్టిగా అడిగితే అప్పుడు రియాక్ట్ అయ్యారు, ఆ అమ్మాయిని రెస్క్యూ చేశారు. కానీ అప్పటికే ఆ అమ్మాయి పూర్తిగా గాయాలతో భయాందోళనకి గురై కనిపించింది అని అక్కడి హిందూ కమ్యూనిటీ రివీల్ చేసింది. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి ఎలా ఉంది అంటే, ఆ అమ్మాయి మీద అటాక్ వల్ల హిందూ కమ్యూనిటీ ప్రొటెస్ట్ చేశారు కదా, ఇందాక చెప్పాను కదా, ప్రొటెస్ట్ చేస్తే గానీ పోలీసులు రెస్క్యూ చేయలేకపోయారు. ఆ ప్రొటెస్ట్ జరుగుతూ ఉండగానే ఎక్స్ట్రీమిస్ట్ గ్రూపులు గుంపులుగా హిందూ ఇళ్ల మీదే దాడులు మొదలుపెట్టారు. జెస్సోర్ హిందూ కాలనీస్లో 15 పైగా ఇళ్లపైన రాళ్ల దాడి చేశారు. 2 టెంపుల్స్లో విగ్రహాలని ధ్వంసం చేశారు.
ఇంత జరుగుతూ ఉంటే హిందువులని రక్షించాల్సింది పోయి హిందువులపైనే టియర్ గ్యాస్ వాడారు. ఈ మొత్తం వ్యవహారంలో వాళ్ళు చేసిన పాపం ఒక్కటే. అక్కడ హిందువులు చేసిన పాపం ఏంటి అంటే బంగ్లాదేశ్లో మైనారిటీస్గా పుట్టటం, అక్కడ బ్రతకటం. విషయం ఇక్కడితో అయిపోలేదు. జూన్ సెకండ్ వీక్లో కోమిల్లా జిల్లా రామచంద్రాపూర్ పచ్కిట అనే ఒక గ్రామంలో మరో అట్రాసిటీ వెలుగు చూసింది. 5 మంది స్థానిక యువకులు ఒక హిందూ మహిళని కిడ్నాప్ చేసి గ్యాంగ్ రేప్ చేసి ఆ అమ్మాయిని సెక్షువల్గా అబ్యూజ్ చేసింది. అదంతా కూడా మొత్తం వీడియో తీసి ఆ వీడియోని సోషల్ మీడియాలో లీక్ చేశారు. దాంతో అతి పెద్ద అవుట్రేజ్ మొదలైంది. హిందూ సంఘాలు ప్రొటెస్ట్ చేసినప్పుడు పోలీస్ మళ్ళీ మొదటి టాలరేట్ చేస్తూ అటాకర్స్ ఎవరైతే చేశారో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కారణంగా కంప్లైంట్ తీసుకోవటంలో లేట్ చేశారు. తర్వాత ప్రొటెస్ట్ ఎక్కువయ్యాకే 5 మందిని అరెస్ట్ చేశారు. ఈ 2 ఇన్సిడెంట్స్ వల్ల ఒక హిందూ కమ్యూనిటీలోనే కాదు, దేశం మొత్తంలో మైనారిటీస్కి భయం మొదలైంది. యాక్చువల్గా ఈ భయం ఇప్పుడు మొదలైంది కాదు, బంగ్లాదేశ్లో దశాబ్దాలుగా మైనారిటీలది కుక్క బ్రతుకే. ఇలా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించాలి, వాళ్ళని కించపరచాలి అన్నది నా ఉద్దేశం కాదు, బట్ రియాలిటీ అక్కడ జరుగుతున్నది అయితే అదే. భారత్కి కూడా బంగ్లాదేశ్లో జరుగుతున్న మైనారిటీ అట్రాసిటీస్ మీద రియాక్ట్ అయింది. Ministry of external affairs MEA బంగ్లాదేశ్కి క్లియర్ కట్గా చెప్పింది, మైనారిటీస్ ముఖ్యంగా హిందూ, బుద్ధిస్ట్, క్రిస్టియన్ వర్గాల భద్రత బంగ్లాదేశ్ ప్రభుత్వ బాధ్యత అని చెప్పింది. ఎంఈఏ స్పోక్స్ పర్సన్ మాట్లాడుతూ we expect immediate steps from Bangladesh to protect minorities అని ప్రెస్ రిలీజ్లో చెప్పారు. భారత్ వైపు నుండి ఈ ప్రెషర్ ఉన్నా కూడా బంగ్లాదేశ్లో యూనస్ ప్రభుత్వం దీన్ని ఎంతవరకు సీరియస్గా తీసుకుంటుంది? అసలైతే ఇప్పటివరకు ఎలాంటి సీరియస్నెస్ లేదు, మరి తీసుకుంటుందేమో చూడాలి. మీకు అనిపించవచ్చు ఏదో ఒకటి రెండు ఇన్సిడెంట్స్ జరిగితే బంగ్లాదేశ్లో హిందువులు మొత్తం అన్సేఫ్ అన్నట్టుగా మాట్లాడుతున్నావే అని. ఇలాంటి వారికి నేను చెప్పిన 2 ఇన్సిడెంట్స్ ఏదో ఐసోలేటెడ్ క్రైమ్స్లా అనిపించవచ్చు, కానీ హ్యూమన్ రైట్స్ గ్రూప్స్ రివీల్ చేసిన షాకింగ్ స్టాట్స్ ప్రకారం 2023 to 24లో దాదాపు 100 టెంపుల్స్ని వ్యాండలైజ్ చేశారు, 50 విగ్రహాలను దొంగిలించారు, 70 కంటే ఎక్కువగా ఫోర్స్డ్ కన్వర్షన్ అటెంప్ట్స్ జరిగినట్టు క్రెడిబుల్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఈ స్టాట్స్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, ఇది ఒక స్ట్రక్చర్డ్ ప్యాటర్న్గా హిందువుల మీద జరుగుతున్న దాడులు. బంగ్లాదేశ్లో 1947లో 30% హిందువులు ఉండేవారు, కానీ ఇప్పుడు ఎంత ఉన్నారో తెలుసా? హార్డ్లీ 8% హిందువులే. Repeated attacks, lootings, harassments, rapes, land grabbing, forced conversion వలన హిందువులు వలస వెళ్ళిపోవాలి, లేదంటే మతం మార్చుకోవడానికి ఒప్పుకోవాలి. ఇదే జరుగుతుంది అక్కడ. 2021 బంగ్లాదేశ్ సెన్సస్ ప్రకారం మ్యారేజ్ ఏజ్లో ఉన్నటువంటి 1000 మంది హిందూ టీనేజ్ గర్ల్స్లో కనీసం 30 మంది హెరాస్మెంట్ లేదా కన్వర్షన్ ప్రెషర్ని ఎదుర్కొంటున్నట్టుగా ఎస్టిమేట్స్ ఉన్నాయి. అంటే ఎవ్రీ 3% హిందూ టీనేజ్ గర్ల్ ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ రిలీజియన్ హెరాస్మెంట్ని ఫేస్ చేస్తోంది. ఇది కేవలం రిపోర్ట్స్ అయినటువంటి ఇన్సిడెంట్స్ మాత్రమే. రిపోర్ట్ కానివి చూసుకుంటే ఖచ్చితంగా ఈ నెంబర్స్ డబుల్ లేదా ట్రిపుల్ ఉండే ఉంటాయి. బంగ్లాదేశ్లో పరిస్థితిని అర్థం చేసుకోవటానికి ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్దాం. అంటే 1971కి వెళ్దాం. సో 1971లో భారత్ సపోర్ట్తో బంగ్లాదేశ్ ఫామ్ అయింది. షేక్ ముజిబుర్ రెహమాన్ సెక్యులరిజం మీద నమ్మకం పెట్టుకున్నాడు. కానీ ఎక్స్ట్రీమిస్ట్ గ్రూప్స్ ఆయన్ని 1975లో హత్య చేశారు. దానికి తోడు లాస్ట్ ఇయర్ అటాక్స్లో ఎక్స్ట్రీమిస్ట్ అందరూ కలిసి షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేశారు. దాని తర్వాత ఆయనకు సంబంధించిన ఎన్నో ఏళ్ల క్రిందటి ఇంటిని కూడా వ్యాండలైజ్ చేశారు. అంటే ఒక దేశ ఫౌండర్ని కూడా ఎక్స్ట్రీమిస్ట్ మూకలు వదలలేదు. ఆయన పరిస్థితి అలా ఉంటే హిందూ మైనారిటీస్ పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. 2022 నుండి మరొక ఎగ్జాంపుల్ని కూడా ఇక్కడ చెప్తాను నేను మీకు. క్యుమిల్లా జిల్లాలో దుర్గా పూజ జరుగుతూ ఉండంగానే అక్కడ ఖురాన్ని అవమానించారని ఒక ఫేక్ రూమర్ని స్ప్రెడ్ చేశారు. ఈ ఒక ఫేక్ రూమర్ వేయటం వల్ల 100 హిందూ ఇళ్ళని, టెంపుల్స్ని ఒక్క రాత్రిలోనే తగలబెట్టారు. అక్కడ పోలీసులు మన పాత సినిమాల్లో క్లైమాక్స్లో వచ్చినట్టుగా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది, అప్పుడు ఎంటర్ అయ్యారు వాళ్ళు. ఇదంతా మైనారిటీలకి అండగా నిలిచే షేక్ హసీనా ప్రభుత్వాన్ని రన్ చేస్తున్నప్పుడే జరిగింది. ఇప్పుడు షేక్ హసీనా కూడా లేదు. ఇక పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. షేక్ హసీనా దేశం నుంచి పారిపోయాక కన్జర్వేటివ్ ఇస్లామిక్ రాడికల్ గ్రూప్కి స్పేస్ పెరిగింది. కొత్త పొలిటికల్ ఈక్వేషన్స్, ఎక్స్ట్రీమిస్ట్ ఎలిమెంట్స్కి మరింత పవర్స్ వచ్చాయి. ముఖ్యంగా యూనస్ వచ్చిన తర్వాత అయితే చెలరేగిపోతున్నారు. దాంతో జెస్సోర్, కొమిల్లా, కుల్నా, చిట్టగాంగ్ లాంటి ప్రాంతాల్లో హిందూ కమ్యూనిటీస్ మీద అటాక్స్ అగ్రెసివ్ అయిపోయాయి. టెంపుల్స్ డిమాలిషన్ చేయటం, ఇంకా విగ్రహాలు ఎత్తికెళ్ళిపోవటం, ఫోర్స్గా కన్వర్షన్ రిపోర్ట్స్ అనేవి పెరుగుతూ పోతూనే ఉన్నాయి. ఫోర్స్డ్ కన్వర్షన్ అయితే ఒక సెట్ ఆఫ్ ప్యాటర్న్ అయిపోయింది అక్కడ. ఫస్ట్ లవ్ ట్రాప్లో పడేస్తారు, తర్వాత మ్యారేజ్ ప్రపోజల్ పెడతారు, ఆ తర్వాత రిలీజన్ చేంజ్, లేకపోతే టార్చర్. టీనేజ్ హిందూ గర్ల్స్ని ఎక్కువగా టార్గెట్ చేస్తూ మానసికంగా, శారీరకంగా, ఈవెన్ ఆర్థికంగా వాళ్ళని వీక్ చేసుకొని కన్వర్సేషన్కి ప్రెజరైజ్ చేస్తున్నారు. టీనేజ్ హిందూ గర్ల్స్ని ఎక్కువగా టార్గెట్ చేస్తూ మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా వాళ్ళని వీక్ చేసుకొని కన్వర్షన్స్కి ఎక్కువగా ప్రెజరైజ్ చేస్తున్నారు. మనకి కష్టంగా అనిపించినా ఒకటి ఒప్పుకోవాలి, ఇది కేవలం హ్యూమన్ రైట్స్ వయలేషన్ కాదు, ఇది కల్చరల్ జెనోసైడ్, మారణ హోమం. ఎందుకంటే హిందూ కమ్యూనిటీస్ మీద ఫిజికల్ అటాక్స్ మాత్రమే కాదు, వాళ్ళ టెంపుల్స్ పై ఫెస్టివల్స్, రిచువల్స్, లాంగ్వేజ్, ఎవ్రీథింగ్ సిస్టమాటిక్గా మాయం చేసే ప్రయత్నం జరుగుతుంది.
స్లో పాయిజన్ లాగా డెకేడ్స్గా నడుస్తూ వస్తుంది. ఇదంతా చూస్తుంటే 1971లో హిందూ రెఫ్యూజెస్ ఇంటేక్ భారత్లో జరిగినట్లుగానే ఇప్పుడు కూడా కొన్ని హిందూ ఫ్యామిలీస్ బంగ్లాదేశ్ నుంచి బార్డర్ దాటే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రాక్టికల్గా పెద్ద రెఫ్యూజీ ఇంటేక్ ఇప్పుడు అనేది పాసిబుల్ కాదు. అందుకే బంగ్లాదేశ్ గవర్నమెంట్ ఖచ్చితమైన ప్రొటెక్షన్ ఇవ్వటం అనేది తప్పనిసరి. భారత్ కూడా తన వంతుగా ఒక మోరల్ రెస్పాన్సిబిలిటీతో నైబర్స్ మైనారిటీస్కి సాలిడరిటీ చూపించాలి. ఎంఈఏ ఇంటర్వెన్షన్ మొదలుపెట్టింది. అది ఖచ్చితంగా లాంగ్ టర్మ్ డిప్లొమాటిక్ ప్రెషర్గా ఉండాలి. యుఎన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కూడా ఈ మ్యాటర్ని సీరియస్గా చూడాలి. ఎందుకంటే ఒక దేశంలో ఒక కల్చర్ మొత్తం డెస్ట్రాయ్ అవుతుంది. మన వంతుగా మనం కూడా అవకాశం ఉన్న చోటల్లా వాయిస్ని రేస్ చేయాలి. ఒక వాట్సాప్ మెసేజ్, ఒక ఫేస్బుక్ షేర్, ఒక కమ్యూనిటీ పోస్ట్ అయినా చాలు, అవేర్నెస్ పెరుగుతుంది. అటాకర్స్కి ఇంటర్నేషనల్ ప్రెషర్ ఉంటే కనీసం వాళ్ళకి భయం కలుగుతుంది కదా. బంగ్లాదేశ్ హిందూ మైనారిటీస్కి మోరల్ సపోర్ట్, సాలిడరిటీ చూపించటం మనకి సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఇలాంటివి జరుగుతుంటే అది వారి సమస్య, మనది కాదు కదా అని పక్కన పడేయటం కాదు. ఒక హక్కు మీద దాడి జరుగుతుంది అంటే దానికన్నా పెద్ద దాడి లేదు. ఒక హిందూ ఎకోసిస్టమ్, ఒక హిందూ సివిలైజేషన్ బంగ్లాదేశ్లో సర్వైవ్ కావాలి అంటే ఇమీడియట్ యాక్షన్ అవసరం. లేదంటే ఒకప్పుడు బంగ్లాదేశ్లో హిందువులు ఉండేవారు అని చెప్పుకోవటమే మిగులుతుంది. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. హిందూస్ని కాపాడుకుందాం, బంగ్లాదేశ్లో హిందువులకి సపోర్ట్గా ఉందాం. అండ్ నా నుంచి ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా మీకు వస్తూనే ఉంటాయి. సో కాబట్టి మీరు చేసుకోవాల్సిందల్లా ఒకటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఒపీనియన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఒక సివిలైజేషన్ ఇలా నశించకుండా మన వంతు సాయం చేయాలి. జై హింద్.